హైపర్ ఆది జబర్దస్త్ నుంచి ఇప్పుడు లేటెస్ట్గా సినిమాల్లోకి ప్రమోషన్ వచ్చింది. వాస్తవానికి హైపర్ ఆది ఎంతోమందిని ట్రోలింగ్ చేశాడు, హైపర్ ఆది ఎంతోమందిని చీప్గా మాట్లాడాడు. హైపర్ ఆది అనే వ్యక్తి వ్యక్తిత్వాన్ని హననం చేసి పైకి వచ్చిన వ్యక్తి. ఈరోజు అతను నీతులు చెప్తుంటే చూస్తుంటే అబ్బా అనిపిస్తుంది. Because ఎందుకంటే ఇదే హైపర్ ఆది మేఘనా అని చెప్పి ఒక చిన్నపిల్ల ఇంగ్లీష్లో మాట్లాడితే ఆ మేఘనా అనే చిన్నపిల్ల పైన ట్రోలింగ్ చేసినటువంటి వ్యక్తులుగా జబర్దస్త్ వాళ్ళు, ఈయన సపోర్ట్ చేసినటువంటి పార్టీ జనసేన సంబంధించిన సోషల్ మీడియా. ఇంగ్లీష్లో మాట్లాడినా కూడా తట్టుకోలేనటువంటి వ్యక్తులుగా వీళ్ళాడు ఆ రోజు నిలిచారు. చివరాఖరికి ఆ మేఘన అనే పాప ఇంట్లో నుంచి బయటికి రాక రావడానికి కూడా భయపడింది, మానసికంగా కుంగిపోయింది. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తే ఆ పాప ఫెయిల్ అయిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. ఆ రోజు నువ్వు ఎక్కడికి పోయావు? ఆ రోజు అడగొచ్చు కదా. ఆ రోజు ఎక్కడ నించున్నావు, ఎక్కడ పడుకున్నావు? జబర్దస్త్ కామెడీ షో పేరిట నువ్వు విపరీతంగా వాలంటీర్లు కూడా, చివరాఖరికి వాలంటీర్లు అంటే చిన్నగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే గౌరవ వేతనం వాళ్ళు పొందుతున్నారు సమాజానికి సేవ చేస్తూ. ఆ ఐదు వేల రూపాయలు వాలంటీర్లు అని చెప్పి చీప్గా మాట్లాడినావు నువ్వు. ఆ రోజు ఎక్కడికి పోయావు? ఆ రోజు ఎక్కడికి పోయావు? నువ్వే నీ నోటితో మాట్లాడి. ఆ తర్వాత నిజంగా చెప్పాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక పదకొండు పదకొండు అని చెప్పి సందర్భం లేని చోట నిహారిక గారిని పొగడాలనే ఆలోచనతోటి పదకొండు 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 అని చెప్పి ఏది పడితే అది మాట్లాడింది నువ్వు కాదా? నువ్వు కాదా? నువ్వే కదా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ పొలిటికల్ సెటైర్లు కాదు. పొలిటికల్ సెటైర్లకి అసలు నేను చెప్పిన దానికి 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 సంబంధం లేదు. పొలిటికల్ సెటైర్లు అనేది ఎప్పుడైనా వేయొచ్చు, తప్పే లేదు. Because ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ చేసే వాటిని పొలిటికల్గా సెటైర్లు వేసుకుంటూ విమర్శించడం ప్రజాస్వామ్యంలో ఒక భాగం. కానీ నువ్వు చేసే పనులు పొలిటికల్ సెటైర్లో లేదు. వ్యక్తిత్వ హననం, మానసికంగా అవతలను బాధ పెట్టడం, దీనికి దానికి ఎంత తేడా. రాత్రి నువ్వు ఆ ఏదో ఒక సినిమా ఫంక్షన్, I think Prem అంటేనా లేకపోతే నాకు ఆ ఫంక్షన్ పేరు కూడా లేదు, ఇది వీడియో ట్విట్టర్లో చూసి నాకు అనిపించింది చూడంగానే, నువ్వు కూడా నీతులు చెప్తున్నావు స్వామి, నువ్వు కూడా నువ్వు చేసినటువంటి ట్రోలింగ్ నాకు తెలిసి తెలుగునాడు ఎవడూ చేయలే, తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో. నువ్వు సపోర్ట్ చేసిన వ్యక్తుల్ని నిజంగా నీ అవసరం తీరాక ఆ వ్యక్తుల్ని ఎలా వదిలించుకున్నావు కూడా చూసాం. రోజా గారి పైన కూడా చీప్ కామెంట్స్ మాట్లాడావు. ఇవన్నీ అప్పుడే మర్చిపోతారా? ఎట్లా మర్చిపోతారు?
రాజమౌళి గారిని విమర్శించారు. రాజమౌళి గారు అఫ్కోర్స్ అక్కడ అందరూ సమర్థిస్తాం. రాజమౌళి గారు సందర్భానుసారం అసలు కావాలని అయితే ఆయన అనలా, ఆయన బాధలో అన్నాడు అంతే అంతే. దాంట్లో దాన్ని పెద్దగా లాగి చూడాల్సిన పనిలే. తర్వాత అల్లు అర్జున్ గారి విషయంలో మాట్లాడావు, ప్రభాస్ గారి విషయంలో మాట్లాడావు, ఎన్టీ రామారావు గారి విషయంలో మాట్లాడావు, అంటే జూనియర్ ఎన్టీ రామారావు. ఆ తర్వాత బాలకృష్ణ గారి విషయంలో మాట్లాడావు, ఆ తర్వాత ఈ విజయ్ దేవరకొండ గారి విషయంలో మాట్లాడావు, వీళ్ళందరి విషయంలో మాట్లాడావు. కానీ ఒకప్పుడు వీళ్ళందరినీ కూడా విపరీతంగా నువ్వే కదా ట్రోల్ చేసింది, స్వయంగా నువ్వే అనుకుంటా. బాలకృష్ణ గారిని ఏదో మిమిక్రీ టైపు, లేకపోతే బాలకృష్ణ గారిని ఇమిటేట్ చేస్తుంటే బాలకృష్ణ గారు తిట్టారు ఏదో సంథింగ్, అప్పుడు ఏదో వైరల్ అయింది. ఇట్లాంటివన్నీ చూసాం కదా. ఒకసారి నువ్వు ఆ ఫంక్షన్లో ఏం మాట్లాడి చూడు. ముందు ఆ మేఘన అనే పాపని లేకపోతే ఇట్లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని విపరీత దూరంతో ట్రోల్ చేసే వాళ్ళని నువ్వు సమర్థించావు కాబట్టి ముందు ఆ విషయంలో నువ్వు క్షమాపణ చెప్పు. గతంలో నేను ఏదైనా చేసుంటే పొరపాట్లు నా ద్వారా ఎవరైనా బాధపడి ఉంటే నేను క్షమించమని అడుగుతున్నాను అని చెప్పు. ఆ తర్వాత నువ్వు ఇట్లాంటివి మాట్లాడు, ఇట్లాంటివి చేయడం మంచి పద్ధతి కాదని. మరి ఈ రోజు నువ్వు వచ్చి మాట్లాడితే ఉపయోగం ఏముంది?
ట్రోలింగ్. సాయి ధర్మతేజ్ గారు యాక్సిడెంట్ అయి రాముడి గురించి నాకు తీసే అవకాశం వచ్చిందని చెప్పిన వ్యక్తి ఆయన ఆ రోజు హనుమంతుడి మీద అలిగాడే గాని అవమానించలేదు. ఇది ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అది మేమందరం అంగీకరించాలి.
ఒకరు కాదు, సినిమా కోసం ఎన్టీఆర్ గారు సన్నబడితే ఆయన మీద ట్రోలింగ్, మన బాలకృష్ణ గారు మాట్లాడితే ట్రోలింగ్, అల్లు అర్జున్ గారు నవ్వితే ట్రోలింగ్, సాయి ధర్మతేజ్ గారు యాక్సిడెంట్ అయి ఆయనకు మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటే దాని మీద కూడా ట్రోలింగ్. అరే మనం బయట దేశాలకు వెళ్తే జస్ట్ మనం బాహుబలి అంటే గానీ ఓ మీరు ఇండియనా అనే పరిస్థితి ఉండదు. అలాంటి ప్రభాస్ గారి లుక్స్ మీద ట్రోలింగ్, రామ్ చరణ్ గారి చికిరి చికిరి అనే సాంగ్ పక్క దేశాల వాళ్ళు కూడా రీల్ చేస్తున్నారు, అలాంటి ఆ స్టెప్పుల మీద ఇక్కడ ట్రోలింగ్. ఒకరు కాదు, విజయ్ దేవరకొండ గారి మీద మన ఇండస్ట్రీ వాళ్ళే ట్రోలింగ్. అంటే ఒక వ్యక్తికి అంతకు మించి ట్రోలింగ్, అంత అంత మానసికంగా ఒక వ్యక్తిని కుంగదీయాల్సిన పనే ఉంది. ఇప్పుడు బాహుబలి, ట్రిపుల్ ఆర్, పుష్ప ఎలాగో ఒక వర్గానికి అర్జున్ రెడ్డి లాంటి సినిమా కూడా అలాగే. అతనికి బౌన్స్ బ్యాక్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా అతని మీద అంత ట్రోల్ చేస్తూ ఉంటే అతను ఎంత ఇబ్బంది పడతాడో ఆలోచించాలి. ఒక శ్రీలీల అని ఒక తెలుగు అమ్మాయి ఇక్కడి నుంచి బాలీవుడ్, తమిళనాడు ఇలా
ట్రోలింగ్ గురించి మానసికంగా బాధపడే దాని గురించి ఇతను మాట్లాడుతున్నాడు, మనం వినాల్సి వచ్చిన కర్మ, మనం వినాల్సి వచ్చిన కర్మ. చిన్న బిడ్డల మీద ట్రోల్ చేసావు, పెద్దోళ్ళ మీద ట్రోల్ చేసావు, పార్టీ మీద ట్రోల్ చేసావు, ఆ తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ చిన్న చిన్న స్థాయి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే గౌరవ వేతనం పొంది ఐదు వేల రూపాయలు దాని మీద ట్రోల్ చేసావు. ఎంత చీప్గా నువ్వు బిహేవ్ చేసావు. మళ్ళీ ఈరోజు వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు నీకే నువ్వు ఆలోచించుకో. రాత్రి నేను మాట్లాడింది గతంలో నేను చేశానా, గతంలో నేను ఇలా చేయ చేశానా చేయలేదా ఒకసారి నువ్వే జస్ట్ ఇమాజిన్ చేసుకో. హైపర్ ఆది కోర్సు నీ కెరియర్ బాగుండాలా, నువ్వు బాగుండాలా, ఇటువంటి ఆపి నీ కెరియర్ ఇంకా పుంజుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Because ఎందుకంటే నువ్వు మన జిల్లా వాడివి, మన జిల్లా నుంచి ఒక కమెడియన్ పెద్ద స్థాయికి ఎదగబోతున్నాడు అంటే అందరికి గర్వంగానే ఉంటుంది.
నువ్వు కూడా ఒకసారి ఆలోచించుకొని జాగ్రత్తగా ఇంకా భవిష్యత్తులో ఇటువంటి రిపీట్ కాకుండా ఎవరైనా ఇటువంటి పొలిటికల్గా ఏదైనా సెటైర్లు వేసుకోవచ్చు, కానీ వ్యక్తులను అక్కడ హననం చేసేలా చేయకూడదు అని చెప్పి ఆ రోజు నువ్వు స్టేట్మెంట్ ఒకటి పాస్ చేసుకొని నువ్వు కూడా గతంలో చేసిన దాన్ని క్షమాపణ చెప్పుకో. ఓకే, అంతకు మించి ఇటువంటి లెక్చర్లు నువ్వు ఇచ్చి నువ్వు గతంలో అన్ని గబ్బు పనులన్నీ చేసి ఇప్పుడు లెక్చర్లు ఇచ్చి ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. వాస్తవానికి మంచిగానే అందరినీ గతంలో చేసిన చేసిన దానికి అన్నిటికీ ఎస్ గతంలో నా ద్వారా ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి, ఇప్పుడు నేను భవిష్యత్తులో ఎప్పుడూ చేయను అట్లాంటి ఏదైనా కానీ. ఒకటైతే వాస్తవం, ఎవరు ట్రోల్ చేసినా ఎవరు వ్యక్తిత్వ హననం చేసినా తప్పే. అది ఎవడైనా గతంలో నేను చెప్తున్నా, నా ద్వారా ఎవరైనా ఒకటి రెండు సందర్భాల్లో ఎవరైనా బాధపడినా నాకు మనసు మనసు బాధగానే ఉంటుంది. అది నేను క్షమించమని డైరెక్ట్గా అడుగుతాం. కానీ నీతులైతే చెప్పం. పబ్లిక్గా వచ్చి నీతులు ఎట్టుండాలి అట్టుండాలి ఐదని ఎవరు చెప్పడు. నీలాంటి వాడు చెప్తాడు, నీలాంటి వాడే నీతులు చెప్పేది. నువ్వు పబ్లిక్గా నిహారిక గారిని పొగట్టడానికి పదకొండు పదకొండు అని ట్రోల్ చేసిన వాడివి నువ్వు ట్రోలింగ్ గురించి మాట్లాడుతావు, వాలంటీర్ల మీద ట్రోల్ చేసిన వాడివి నువ్వు మాట్లాడతావు. మేఘనా అని చెప్పి చిన్న పాప పైన ట్రోల్ చేశారు మీ జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ కలిసి, టీవీ ఛానల్ వాళ్ళు కలిసి. ఆ పాపకి ఎప్పుడు క్షమాపణ చెప్తావు? ఇంత చేసి మళ్ళీ వచ్చి నీతులు, ఈ నీతులే మాకు బాధ కలిగిస్తుంది నిజం చెప్పాలంటే.